అనంతపురంలో Constable దంపతులు వీరంగం సృష్టించారు. ఓ మహిళపై Constable దంపతులు దాడికి పాల్పడ్డారు. తమ ఇంటి ముందు క్రికెట్ ఆడొద్దని ఆ మహిళ వాపోయింది. ఈ నేపథ్యంలో ఆమెతో ఏఆర్ Constable హరినాథ్, ఆయన భార్య హారిక వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలో బాధితురాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో ఆమెపై Constable దంపతులు దాడి చేశారు. ఇక బాధిత కుటుంబం పురుగుల మందుతో ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. ఘటనకు సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఇరువురిపై కేసులు నమోదు చేసినట్లు డీఎస్పీ తెలిపారు. ఇందులో ఎలాంటి రాజకీయ కోణాలు లేవని, కుటుంబ గొడవలే కారణమని స్పష్టం చేశారు.
ఉమెన్ Constable ఒకరు రాండి, ఒకరు.
అంటే కొట్టమంటే వల్లనే ఏం తిరుగుతున్నాం కదా మేడం. డిపార్ట్మెంట్ అయితే అంటే వాళ్ళు చెప్తూ ఒకటే కొట్టించుకోవాలి సార్. చెప్తా కాదు, నేను నిజంగా చెప్తాను సార్. సార్ నిన్న ఏం జరిగింది సార్?
ఏమైపోతుంది? సావధానంగా మాట్లాడండి.
సార్ ఈ రేపు ఏం మాట్లాడే ఏ చెయ్యి గురించి అవన్నీ రెండో విషయం. నువ్వు అన్న కొట్టినప్పుడు కొట్టెడుతున్నారు, ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ అని ఈ రోజు సిఐ సారు ఎస్ఐ సారు నేను నా పని మీద నేను మళ్ళా సార్ నిన్న దెబ్బలా ఈ రోజు దెబ్బలు దెబ్బ తిని వచ్చింది మేమే కదా. నేను సార్ నేను గొడవ పెట్టుకోవాలంటే నేను ఉండను సార్. కింద నేను సార్ అందరూ లేచిపోతాం సార్, అందరు లేచిపోతాం కూడా ఆపండి. నేనైతే ఈరోజు ఏం సార్ ఇది ఎప్పుడు సార్ మాకు న్యాయము? ఏం సార్ మీకు నిన్న చెప్పుకోవాలి సార్ మేము. అంటే సార్ ఒక నిమిషం, డిపార్ట్మెంట్ అయితే అంటే వాళ్ళు చెప్తా ఒకటే కొట్టించుకోవాలి సార్. చెప్పుతో కొట్టిన వీడియోలు ఉన్నాయి నా దగ్గర. అంటే చెప్పు దెబ్బలు తిని కూడా మేము బతకాలి.
అందరికీ నమస్కారం. నా పేరు సుజాత, నా భర్త పేరు హరినాథ్ కుమార్. ఏఆర్ Constable గా అనంతపురంలో ఎస్పీ ఆఫీస్లో బాంబ్ స్క్వాడ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. మా ఇంటి కింద ఉన్న వాళ్ళు మాతో రోజు గొడవ పడుతున్నారు. మమ్మల్ని మెంటల్గా నా పిల్లల్ని మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు. ఆ విషయమై నిన్న నేను బయటికి వెళ్తే కూరగాయల కోసం నా భర్త, మా భర్త ఫ్రెండ్ అయిన ప్రభాకర్ అనే ఆయన కింద కూర్చొని ఉంటే ఆ అన్న మీదకి చెప్పులతో దాడి చేసి కళ్యాణి, భువనేశ్వర్ చౌదరి, అంజలి వాళ్ళ అత్త, తర్వాత సురేంద్రబాబు ఎమ్మెల్యే, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళ దగ్గర ఉన్న అవినాష్, తర్వాత సత్య అనే తేజ అనే అతడు కలిసి మమ్మల్ని అక్కడ గొడవ చేసి మమ్మల్ని కొట్టడానికి ప్రయత్నించారు. ఆ గొడవ నుంచి మేము తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే పోలీసు వాళ్ళు మా పైననే అరుస్తున్నారు, కానీ వాళ్ళ సైడ్ మాట్లాడుతూ వాళ్ళు tdp గవర్నమెంట్ దీంట్లో ఉంది, వాళ్ళు చెప్పినట్లే నమ్ముతారు అని చెప్పేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని కూర్చోబెట్టి మమ్మల్ని బయట నిలబెట్టి రాత్రి 12 గంటల వరకు ఆడపిల్లనైనా నేను నన్ను ఇక్కడే స్టేషన్లో ఉంచి వాళ్ళనేమో 10 గంటలకే పంపించి వచ్చిన వాళ్ళకు సపర్యలు మర్యాదలు అన్నీ చేసినారు. మాతో పాటు దెబ్బలు తిన్న ప్రభాకర్ అనే అన్న వస్తే పోలీస్ స్టేషన్లో ఆ అన్నని మళ్ళీ పోలీస్ స్టేషన్లోనే సిఐ గారు ఎస్ఐ గారి ముందర వాళ్ళు కొట్టడం జరిగింది. tdp ఎమ్మెల్యే సురేంద్రబాబు వారి వాళ్ళ పనిచేసే వాళ్ళందరూ వచ్చి ఆ అన్నని స్టేషన్లో కొట్టారు. నా మీద, నా భర్త మీద కూడా పోలీస్ స్టేషన్లో దౌర్జన్యం చేశారు. ఈ విషయమే మేము పోలీస్ వాళ్ళని మాకు న్యాయం చేయండి అని అడుగుతుంటే వాళ్ళు రివర్స్లో మమ్మల్ని అంటున్నారు. మా ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండడం వల్ల ఏం ప్రయోజనం వచ్చింది, నువ్వు నోరు మూసుకొని ఉండు, నీ ఉద్యోగం ఊడుతుంది అని చెప్పి బెదిరిస్తున్నారు. కానీ వాళ్ళ సైడు మీకు న్యాయం చేస్తాము అని వాళ్ళు అనడం లేదు. మేము మాకు న్యాయం జరగకపోతే చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మేము డిపార్ట్మెంట్లో ఉండి కూడా ఏం ప్రయోజనము అంటే ఇంత అధ్వానమైన బతుకు బతకడం కంటే చావడం మేలు కదండి.
అయ్యప్ప స్వామి దగ్గర రామ్నగర్ ఏరియాలో రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవలో హరినాథ్ అనే Constable ఇచ్చిన ఏఆర్ Constable ఇచ్చిన రిపోర్ట్ని నమోదు చేయలేదని చెప్పి అవాస్తవాలు రాయటం జరిగింది. ఆ అవాస్తవాలను ఖండిస్తూ ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనిలో అసలు విషయం ఏంటంటే, హరినాథ్ అనే ఏఆర్లో పనిచేస్తున్న Constable అలానే భువనేశ్వర్ చౌదరి అని చెప్పేసి వీళ్ళిద్దరూ ఎలైట్ అపార్ట్మెంట్లో కింద ఫ్లోర్లో భువనేశ్వర్ చౌదరి ఉంటారు, ఫస్ట్ ఫ్లోర్లో హరినాథ్ అనే ఏఆర్ Constable ఉంటారు. వీళ్ళు కొంతకాలం బాగానే కలిసిమెలిసి ఉన్నారు, బాగానే ఉంది. అయితే రీసెంట్గా ఒక 2 months back చిన్నపిల్లలు అంటే ఈ హరినాథ్ పిల్లలు క్రికెట్ పక్క ఇంటి ప్రభాకర్తో ఆడుకుంటా ఒక బాల్ వెళ్ళి అక్కడ ఈ భువనేశ్వర్ చౌదరికి సంబంధించిన కారు యొక్క కి తగిలింది బాల్. ఆ విషయంలో చిన్న వివాదం జరిగింది. ఆ వివాదం జరిగింది వాళ్ళ మధ్య, అలానే డిస్ప్యూట్స్ వాళ్ళ మధ్యలో ఆ మనసులో ఉండిపోయినాయి. నిన్న 10వ తారీఖు మరలా ఈ ప్రభాకరు ఆ హరినాథ్ Constable యొక్క సన్ను కొంతమంది కలిసి క్రికెట్ అక్కడే ఆడుతుంటే ఈ భువనేశ్వర్ చౌదరికి సంబంధించిన అతని భార్య కళ్యాణి అనే ఆవిడ ఇక్కడ క్రికెట్ ఆడొద్దని చెప్పి అబ్జెక్షన్ పెట్టింది. ఆ సమయంలో ఆడవాళ్ళందరూ కలిసి మళ్ళా ఇరువురు తిట్టుకోవడం నెట్టుకోవడం జరిగిందన్నమాట.